Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. పులివెందుల్లో దాడుల కలకలం, వైఎస్ఆర్ జిల్లా నేతల ఫిర్యాదు, పోలీసుల స్పందన ఏంటి? బీసీలకు న్యాయం జరగాల్సిందే, ఢిల్లీలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక వ్యాఖ్యలు. విద్యార్థుల స్కాలర్షిప్ బకాయిలపై భారీ ఆందోళన, రామన్నపేటలో బీసీ విద్యార్థి సంఘం మహాధర్నా. వైఎస్ఆర్ జిల్లా పులివెందుల్లో మరోసారి ఉద్రిక్తత చెలరేగింది. రోడ్డుపై వెళ్తున్న వారిని లక్ష్యంగా చేసుకుని గుర్తు తెలియని వ్యక్తుల వాహనాలతో ఢీకొంటున్నారు. రాడ్లు కర్రలతో దాడులకు తెగబడుతూ పులివెందుల ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. పులివెందుల్లో శాంతి భద్రతల పరిస్థితి దారుణంగా ఉందని, ఇలాగే సాగితే పులివెందులను నాశనం చేస్తారన్న ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రజల అస్వస్థతకు గురవుతున్నారు. ఈ దాడులపై పోలీసులు స్పందించాలంటూ వైఎస్ఆర్ జిల్లా నేతలు పులివెందుల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ దాడులకు నిరసనగా పోలీసు పులివెందుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు భారీగా ర్యాలీ నిర్వహించారు. శాంతి భద్రతల కోసం కఠిన చర్యలు తీసుకోవాలని, దుండగులను అదుపులోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అదే సమయంలో పులివెందుల వీధుల్లో వాహనాలు ధ్వంసం అవుతున్న దృశ్యాలు, ప్రజలు పరుగులు తీయడం, పోలీసులు సంఘటనా స్థలానికి చేరిన దృశ్యాలు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీస్ శాఖ సమగ్ర విచారణ చేపట్టి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
ఇంత అన్యాయంగా ఉండకూడదు. ఈ ఊరు నాశనం అవుతుంది. బాగుంది ఊరు, ఇది బంగారం లాంటి ఊరు మా ఊరు. నాశనం చేసేస్తాంటారు మీరందరూ. ప్రొటెక్ట్ చేయండి సార్ లా అండ్ ఆర్డర్. నువ్వు దేనికి ఉండేది మీరంతా? నిన్న రాత్రి కొట్టారు, యథేచ్ఛగా తిరుగుతున్నారు వాళ్ళు. ఏం చేస్తాం మనము? ఉండు. కనీసం మనం we are least bothered. ఎవరు పట్టించుకోవడంలే మీరు. రాత్రి అంత ఘోరమైన దాడి జరిగితే అతను ఒకసారి అతని బాడీ చూసినారా ఎన్ని దెబ్బలు ఉన్నాయో? నూట యాభై దెబ్బలు ఉంటాయి, తక్కువ ఉండవు సురేష్ బాడీ మీద. అతన్ని కనీసం కొట్టిన ఇప్పటిదాకా మీరు అరెస్ట్ చేయలేరు. ఈ రోజు సేమ్ సేమ్ ఇన్సిడెంట్. ఇప్పటికైనా అరెస్ట్ చేస్తారా చేయరా సార్?
సార్, నూటి నూరు రూపాయలు అయితే న్యాయమైతే చేస్తాం. పులివెందులలో గతంలో ఏ రకంగా ఉందో అంతకన్నా రెట్టింపు స్థాయిలోనే శాంతి భద్రతలు కానీ దాన్నంతా
ఏం మాట్లాడుతున్నారు సార్? కాదు కాదు సార్, ఏ కాదు కాదు, no, what are you trying to tell? No no, this not the visit. కాదు కాదు కాదు, నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీ- మీరు మాట్లాడింది గత కాదు కాదు కాదు, మీరు మాట్లాడండి టోన్ what. ఇప్పుడు you are you are here to protect the law and order.
కాదు కాదు, whatever may be, but what I'm telling, మీరు no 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 you are saying you are misunderstanding my words.
You are here to you are here to save the voiceless. No no, but but what you are telling is గతము గితము ఏ రాజకీయం మాట్లాడుతున్నారా మీరు?
No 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 మీరు చెప్తున్నారు, మీరు వినండి, మీరు వినండి.
ఏ మీ డ్యూటీ ఇది.
లేదు, మా డ్యూటీ మీరు చెప్తున్నారు, అన్నీ కాపాడుతున్నామండి.
ఇక్కడే వాడి ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
దాంట్లో మీరు మాట్లాడద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
దాంట్లో నేను ఇస్తా ఇస్తాననేది ఇదని మీరు ఊహించుకుంటే తప్పదండి.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనేది ఏంటండి?
మీరు మాట్లాడేది మీరు ఏ రకంగా మాట్లాడితే తప్పదండి. మీరు ప్రతి ఒక్కరి మాట మీరు చెప్పేదాకా మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి.
గతము కాదు కాదు, వాటి ఇప్పుడు ఈ రోజు ఈ రోజు డిఎస్పీ ఈ రోజు అండి మీరు.
మీరు కూడా లేదా ఇక్కడ వినండి. మీరు మీరు ఇక్కడ మాట్లాడద్దు మీరు.
గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు D S P.
నేను చెప్తున్నా, ఏం నేను పులివెందుల ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి మీరు.
Today it is your duty to protect law and order here, but you are talking about something. నిన్న మన గురించి ఏమన్నా మాట్లాడుతున్నారు మీరు?
మీరు ఏదో మీరు ఏదో మాట్లాడుతున్నారు ఇక్కడ. ఇక్కడే మీ మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం ఏం మాట్లాడుతున్నా నేను?
సార్ సార్ ఉండలేండి
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం లే.
కాదు కాదు కాదు, ఏం రాజకీయం ఏమన్నా ఇది?
సార్. సార్ సార్ sir ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్,
M P ఏంటండి?
మాకు గలాట పెట్టుకోలేదు.
సార్ ఒక్క నిమిషం.
మీరు మాట్లాడేది కాదు
నేను చెప్తున్నాను, బాగున్నాయి అంటున్నాము.
సార్ ఒక్క నిమిషం. సార్ ఒక్క నిమిషం.
శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా
అంటే తలకాయ పాలు కొడితే
తలకాయ బాలు
దాన్నంతా
తలకాయ పాలు కొడితే శాంతి
ఏదైతే ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో కంటెంట్ ఆఫ్ the F I R ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క సెక్షన్ చేస్తాం చేస్తున్నాం.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది సార్?
దాన్ని ఎంత దాన్ని ఎంత దాన్ని ఎంత మీరు గలాట పడద్దండి, నేను చెప్తాను, ప్రతి ఒక్కటి చెప్తాను.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది? ఈ రోజు ఎందుకు జరిగింది? లేదా నిన్న చేసింది మీరు యాక్షన్ తీసుకుంటే ఈ రోజు జరిగేదా?
కాదు కాదు, మీరు గలాడొద్దండి.
అదే వ్యక్తులు, అదే గ్రూపు, మళ్ళీ ఇంకా కొంతమంది యాడ్ అయ్యి
కాదు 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 మీరు మాట్లాడద్దండి.
సార్ సార్ మా బా మా
ఎంపీ గారు కంప్లైంట్ ఇచ్చారు.
అందరూ
బాధల్లా
ఎంపీ గారు I have answer to, మీరు
మాట్లాడుతున్నారు. Even I'm part of that complaint.
మా బాధల్లా
మాట్లాడద్దండి.
No, even I'm part of
sir
Okay, what ever
that
sir
may be అండి,
complaint.
sir ఒకసారి వినండి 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 సార్.
దాన్నంతా మీరు ఎంపీ గారితో మాట్లాడుతున్నారు, ఎంపీ గారు మాట్లాడుతున్నారు. I have answer that person.
మా బాధల్లా మా బాధల్లా నిన్న జరిగిన తర్వాత మళ్ళా ఈరోజు మేము
అంతేగాని గౌరవంగా మీరు ఇది చేస్తాం. దానంతా మీరు గలాడ పడితే మాట్లాడితే నేనేం చెప్పాలా?
గలాట కాదండి, చెప్పేది మీరు మాట్లాడి మీరు no no I'm very sorry the way you are replying.
తప్పు సార్ మీది. Sir, I'm very sorry. మీరు మీరు ఇట్లా మాట్లాడడం కాదు.
No no we are all very respectable person with no no with total with total knowledge about law.
ఇష్టం, ఇష్టం ఇది.
No no we are not we are not amateurs.
Yes, I know. మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు మీరు చెప్పాల్సిన.
No no we are very seasoned politics, having lot of experience in this field.
Yes, I am also seasoned police officer. No, no, no. I am also.
Delhi నుంచి ఒక కీలక రాజకీయ సందేశం వెలువడింది. కేంద్రంలో బీసీల హక్కుల కోసం కాంగ్రెస్ పార్టీ గళం ఎత్తింది. రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు తెలంగాణలో బీసీ కులగణన చేపట్టమని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం. బీసీలు వెనకబడిన వాళ్ళు కాదని, కానీ వారిని వెనక్కి నెట్టివేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. జితానీ ఆబాది ఉదానీ హిస్సేదారి అన్న నినాదాన్ని మరోసారి గుర్తు చేశారు కోమటిరెడ్డి. తెలంగాణ కేబినెట్లో బీసీ రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకున్నట్టు అసెంబ్లీలో ఆమోదం తెలిపి గవర్నర్కు పంపినట్టు వివరించారు. అంతేకాదు, బీజేపీపై తీవ్ర విమర్శలు గుప్పించారు మంత్రి కోమటిరెడ్డి. ఢిల్లీలో ఓ మాట, ఢిల్లీలో మరో మాట మాట్లాడుతుంది బీజేపీ అంటూ కేంద్ర పాలక పక్షాన్ని ఎండగట్టారు. ఇదే సమయంలో అగ్రవర్ణానికి చెందిన తాము కూడా బీసీలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో పాటుపడుతున్నామంటూ స్పష్టం చేశారు.
బీజేపీ వాళ్ళు మద్దతు ఇస్తారు, ఇక్కడ దాన్ని ఆపిపెడతారు. అందుకనే మనము ఈరోజు ఈరోజు అగ్రకులానికి చెందిన ముఖ్యమంత్రి అయినా మంత్రులున్నా అందరం కూడా ఉండి ఈరోజు ఒక్కటే మాటపై ఉన్నాం. ఒక్కటే మాటపై కట్టుబడి బీసీలకు న్యాయం చేయాలి. బీసీలను వాళ్ళు వెనుకబడ్డ వాళ్ళు కాదు, వెనుక పడేసిన వాళ్ళు కాబట్టి న్యాయం చేయాలన్నదే లక్ష్యంగా పనిచేస్తామని మీ అందరు కూడా వచ్చిన వారికి మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ ఎమ్మని మేము ఉంటాం, అందరం కలిసి కట్టి న్యాయమైన కోరికను సాధించుకుందామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కాంగ్రెస్.
తెలంగాణలో విద్యార్థుల స్కాలర్షిప్లు బకాయిలు పెద్ద సమస్యగా మారింది. ఇప్పటికే వేల కోట్ల బకాయిలు ప్రభుత్వం చెల్లించకపోవడంపై విద్యార్థుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. రామన్నపేటలో బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి మహాధర్నా నిర్వహించారు. రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణన్న ఆదేశాల మేరకు ధర్నా చేపట్టినట్టు సంఘం రాష్ట్ర కందిరామ్ దేవ్ యాదవ్ తెలిపారు. ప్రస్తుతం విద్యార్థులకు ఎనిమిది వేల కోట్ల ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాల్సి ఉందన్నారు. కానీ ప్రభుత్వం మౌనం వహించిందని ఇది దారుణమని మండిపడ్డారు. అంతేకాదు, ఫీజు రీఎంబర్స్మెంట్ స్కీమును ఎత్తేసేందుకు ట్రస్ట్ బ్యాంకు పేరుతో నాటకాలు ఆడుతుందని ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. ట్రస్ట్ బ్యాంకు వదిలేయండి, అలాంటి పద్ధతులు ప్రభుత్వ నేతల చేతిలో పెట్టుకుని ఘాటుగా వ్యాఖ్యానించారు. ప్రస్తుతం రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ విద్యార్థులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని, హాస్టల్లో సీట్లు లేక రైల్వే స్టేషన్లో, బస్టాండ్లో జీవితం గడుపుతున్న దుస్థితి వెల్లడించారు. అధికారంలోకి ఇరవై నెలలు గడిచినా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ కింద విడుదల చేయలేదని మండిపడ్డారు. విద్యార్థుల సంక్షేమం కోసం వంద కొత్త హాస్టల్ మంజూరు చేయాలని, ప్రస్తుత హాస్టల్లో ఇరవై శాతం సీట్లు పెంచాలని, యూత్ డిక్లరేషన్ హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. అన్ని సమస్యలను వెంటనే పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకోలు చేయాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ మహాధర్నాలో ఎడ్ల మహాలింగం, మోటే నవీన్, మోదం లింగస్వామి, మైపాల్ రెడ్డి, రజాకు, ఉపేందర్, దీపక్, ప్రవీణ్, వైష్ణవి, రమాదేవి, విష్ణు, భార్గవ్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని రాజకీయ ప్రాంతీయ వార్తల కోసం మా ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి, చూస్తూ ఉండండి.
ఈ యువతకు స్కూటీలు ఇస్తామన్నారు, ఏమైంది మీ వాగ్దానం? నీటి మీద రాతలు అయిపోయినాయి. కాబట్టి తక్షణమే విద్యార్థులు రావాల్సినటువంటి మరి బకాయిలను వెంటనే చెల్లించాలి. విద్యా సంస్థలపైన ఒక కమిటీ వేయాలని చెప్పి ప్రభుత్వానికి డిమాండ్ లేని యెడల ఆర్థిక రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తానని హెచ్చరిస్తుంది.